జరగబోయేది వేరు ఎవరైనా అక్రమ లేఅవుట్లు వేస్తారు అక్రమంగా అఫీషియల్స్ మేనేజ్ చేసుకొని మేము లేఅవుట్లు వేసుకుంటాము మాకు నచ్చినట్టు మేము ఉంటాము ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా లేఅవుట్ లేయడం కానీ అక్రమంగా చెరువులు తవ్వడం కానీ అక్రమంగా పేదవాళ్ళ భూమిని ఆక్రమించుకోవడం కానీ ఏదైనా ఇల్లీగల్ గా ఎక్కడైనా చెయ్యాలనే ఆలోచన రావడానికి కూడా మేము వదిలేయండి ఈ రోజుతో ఏదైనా త్రూ ప్రోపర్ ఛానల్ గవర్నమెంట్ అలా కాదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితులను టోర్ట్ పని చేసే పరిస్థితి లేదు మళ్ళా ప్రశ్నలో కూడా చెప్తున్నా ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి కానీ ఇల్లు ఇస్తామని డబ్బులు ఇవ్వండి పెన్షన్ పెడతాం డబ్బులు ఇవ్వండి లేకపోతే అలా చెప్తాం డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్గా చెప్తున్నా నేను ఇక్కడ కంప్లైంట్ బాక్స్ కూడా అమౌంట్ చేయడానికి సిద్ధపడుతున్నాను ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లోని ఎండి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర కాలేజెస్ దగ్గర కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తాం ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్ గా నన్ను ఎప్రోచ్ మీకు ఇబ్బంది అయితే ఆ కంప్లైంట్ బాక్స్ లోని తాలూకా కంప్లైంట్ వేస్తే ఎవరి ఫైవ్ డేస్ కి కానీ త్రీ డేస్ కి కానీ అవి సాగ్రిగేట్ చేసి సంబంధిత అధికారులకి పంపించుకొని నేను దాన్ని పరిష్కరిస్తే ఉంది కదా ఎవరికి కూడా ఇల్లు ఇల్లు పట్టడానికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పెన్షన్ పెట్టడానికి రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు చేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు మర్చివర్తులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోకండి అలాంటి కల్చర్ తెలుగుదేశంలో లేదు దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అధికారులు ప్రాప్తిగా ఉండాలి నాయకులు అందరూ కూడా ఈ విషయంలోని ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అదే సమావేశం అంటారు పరిచయ వేదిక అంటారు రివ్యూ అంటారో అది మీ ఇష్టం నేనైతే ఒక పరిచయ వేదిక వాళ్ళు రాబోయే కాలంలో ఐదు సంవత్సరాల్లో పనిచేసే దానికి ఒక పక్క ప్రణాళికతో ముందుకు ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒకసారి పిలిచి మాట్లాడడం మాట్లాడడానికి అది చూడడం జరిగింది ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్ కి అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎక్కువసేపు అంటే మీతో నేను క్లియర్గా డిస్కస్ చేయాలి ఎందుకంటే నేను ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు అలాగే చెప్పి ఉన్న వాస్తవాన్ని దాచిపెడితే అది మేము తప్పదు కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా చేశాను ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు సో వాట్ ఎవరి టీడీపీ గవర్నమెంట్లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు అట్ ద సేమ్ టైం మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు ఇక్కడ వర్క్ హౌస్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందులాగా నాకు పనిచేస్తాము ఇంతకు ముందుగా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పాను మీకు అలాగే చెప్తాను ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో పనిచేయాలంటే నాతో లేకపోతే నా పక్కన లీడర్కో పనిచేయమని నేను ఎప్పుడు చెప్పాను మీరు పని చేయాల్సింది ప్రజలకి మీరు సేవ చేయాల్సింది ప్రజలకి జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించి కాబట్టి డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ప్రజా సంక్షేమం గురించి ఏ గవర్నమెంట్కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టుగా ఈ అందరూ కూడా నాకు చేయుతనిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీళ్ళందరూ కూడా అనగంగా పని చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను పాస్ట్ ఫాస్ట్ అయిపోయిందా అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించారు ప్రేవకు లేని సమస్య ఉండదు ప్రేవకు లేపగల సమస్య కాదు నాకు తెలుసు ప్రతి సమస్య పరిష్కారం ఉండదు డిఈ గారు ఈ వర్క్ ఇలా ఆగిపోయింది ఏం చేద్దామంటే ఏమి చేయలేనో మాత్రం చెప్పే నా దగ్గర దాన్ని ఏ రకంగా చేస్తామని దానికి సహాయం అది నేను ఏ రకంగా చేయగలను దాని మీద నేను దృష్టి పెడతాను కాబట్టి ఇప్పుడు అఫీషన్స్ అంతా ఎట్ ద సేమ్ టైం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నాను డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది బంగారం విషయంలోనే కానీ గ్యాంజాయి విషయంలోనే కానీ ముఖ్యంగా మీరు మీ అదృష్టమో లేకపోతే మీ దురదృష్టం తెలియదు హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు పనిచేయడం సొంత నియోజకవర్గంలో కాబట్టి కొంచెం మీకు ప్రెజర్ ఉంటుంది గా ప్రెజర్ ఉంటుంది మీరు ఆ ప్రెసర్ని కూడా చాలా తేలిక తీసుకోండి ప్రెజర్ పడదు ప్రెజర్ పడదు కానీ ఇక్కడ ముందు పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడే ఇక్కడ స్టార్ట్ రావడం పక్షాన అన్ని రిక్వైర్మెంట్స్ పరిశాలి ఇక్కడ నుంచి జరగాలి కాబట్టి మీరు అందరూ మనం సహకరించండి రైల్వైన తర్వాత ప్రస్తువాళ్ళందరికీ బయటకెళ్తే నేను మా అఫీషియల్స్తో ఒకసారి క్లియర్గా నేను ఒకసారి మాట్లాడుకుంటాను